కొన్ని రోజుల్లో అమెరికాలో Seltos ఫేస్ లిఫ్ట్ వర్షన్ను ఆవిష్కరించనుంది Kia. ఇప్పుడు ఇండియాలో లాంచ్ పై ఊహాగానాలు మొదలయ్యాయి. ఇండియా మార్కెట్లో Kia మోటార్స్ దూసుకెళ్తోంది. కార్నివాల్, క్యారెన్స్, Seltos, Sonet ఇలా కియాకు చెందిన అన్ని వేరియంట్ల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. ముఖ్యంగా Kia Seltos కు డిమాండ్ విపరీతంగా ఉంది. ఇక ఇప్పుడు Kia Seltos face lift version ఇండియాలో త్వరలో లాంచ్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సౌత్ కొరియా ఆధారంగా ఈ Kia మోటార్స్ సంస్థ పనిచేస్తోంది. కాగా Kia Seltos face lift version South Korea మార్కెట్లో ఇప్పటికే అందుబాటులో ఉంది. ఇక ఈ వారంలో అమెరికాలోనూ ఈ మోడల్ను ఆవిష్కరించేందుకు Kia ఏర్పాట్లు చేస్తోంది. ఇవన్నీ చూస్తుంటే 2023లో ఇండియాలోకి Kia Seltos face lift version వస్తుందని ఊహాగానాలు జోరుగా సాగుతున్నాయి. సాధారణంగా మార్కెట్లో అందుబాటులో ఉన్న మోడల్ను కొంత అప్డేట్ చేసి లాంచ్ చేసిన వెహికల్ని ఫేస్ లిఫ్ట్ వెర్షన్ అని పిలుస్తారు. ఈ ఫేస్ లిఫ్ట్ వెర్షన్తో Seltos కు ఉన్న డిమాండ్ను మరింత పెంచాలని Kia భావిస్తోంది. ఇందుకు తగ్గట్టుగానే అప్డేట్స్ ఇచ్చినట్టు కనిపిస్తోంది. Kia Seltos కొత్త వెర్షన్లో ముందు భాగంలో గ్రిల్స్ మరింత పెద్దగా ఉంటాయి. హెడ్ ల్యాంప్స్ ను కూడా మార్చారు. ఫ్రంట్ బంపర్ను రీడిజైన్ చేశారు. టైల్ లైట్స్ ని కొత్తగా యాడ్ చేశారు. రేర్ స్కిడ్ ప్లేట్ ని మరింత డామినేటింగ్ గా తీర్చిదిద్దినట్లు తెలుస్తోంది. ఇక న్యూ Seltos ఇంటీరియర్ విషయానికి వస్తే 10.25 ఇంచ్ మెయిన్ ఇన్ఫోటైన్మెంట్ డిస్ప్లే ఉండొచ్చు. 10.25 ఇంచ్ డ్రైవర్ డిస్ప్లే కూడా ఉండే అవకాశం ఉంది. ఎయిర్ వెంట్స్ ను కూడా మార్చినట్టు తెలుస్తోంది. కానీ క్యాబిన్ విషయానికి వస్తే పాత Seltos ఫ్లేవరే ఉండే అవకాశం ఉంది. ఇంజన్ విషయంలో మాత్రం కొత్త Seltos కు ఎలాంటి మార్పులు చేయకపోవచ్చు. సౌత్ కొరియాలో ఉన్న ఆప్షన్లనే అమెరికాలోనూ ప్రవేశపెడుతున్నారు. అంటే 2 litre 4 cylinder engine, turbo charged 1.6 litre motor option ఉండొచ్చు. మొదటి దాంట్లో 147 HP, 180 NM torque generate అవుతుంది. రెండోది 195 HP, 265 NM torque ను జనరేట్ చేస్తుంది. ఇండియాలో ఉన్న Kia Seltos కు 1.4 litre GDI turbo petrol, 1.5 litre smart stream petrol, 1.5 litre diesel engine ఆప్షన్లు ఉన్నాయి. కొత్తగా వచ్చే మోడల్లోనూ ఇవే ఆప్షన్లు ఉండొచ్చు. ఇండియా మార్కెట్లో Kia Seltos ప్రారంభ ధర 10.49 లక్షల రూపాయలుగా ఉంది.